ఉమ్మడి ప్రకాశం జిల్లాలో TDP కూటమి అత్యధిక సీట్లు గెలుచుకోనుందనే టాక్ వినిపిస్తోంది. అక్కడ మొదట గెలిచే సీటు పర్చూరు అనే మాట వినిపిస్తోంది. ఇక్కడ వార్ వన్ సైడ్ అయిపోయిందన్న చర్చ బలంగా నడుస్తోంది. గత ఎన్నికల్లో రాష్ట్రమంతటా ఫ్యాన్ గాలి వీచిన పర్చూరులో మాత్రం గెలవలేకపోయింది. TDP నుంచి ఏలూరి సాంబశివరావు గెలుపొందారు. ఈసారి కూడా పర్చూరులో ఏలూరికి భారీ మెజార్టీ ఖాయమంటున్నారు. 2014, 2019 ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు గెలిచిన ఏలూరి సాంబశివరావు హ్యాట్రిక్ విజయంపై ధీమాగా ఉన్నారు. ఏలూరికి క్షేత్రస్థాయిలో మంచి పట్టు ఉంది. పర్చూరు నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా ఎదిగారు. నిత్యం ప్రజల్లోనే ఉండే నేతగా పేరు గడించారు. అందుకే పార్టీ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న పర్చూరు గడ్డ ఏలూరి అడ్డాగా మారిపోయింది. పర్చూరులో TDP అభ్యర్థిని ఓడించేందుకు జగన్ ఎన్ని ఎత్తులు వెయ్యాలో అన్నీ వేశారు. కానీ అవన్నీ చిత్తైనట్టే కనిపిస్తోంది. ఏలూరిని ఎలాగైనా ఓడించాలని కంకణం కట్టుకున్న జగన్ ఈ 5 ఏళ్లలో నలుగురు ఇన్ఛార్జీలను మార్చారు. పర్చూరులో వైసీపీ ఓటమి ఖాయమని తెలిసి ఆమంచి కృష్ణమోహన్ సైతం అక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పుకొని Congress పార్టీలో చేరారు. దీంతో చేసేదేమీ లేక గత ఎన్నికల్లో చీరాలలో ఓడిపోయిన బాలాజీని తీసుకువచ్చి పర్చూరులో పోటీ చేయించాడు జగన్. ఆయనకు పర్చూరు నియోజకవర్గంలో ఊళ్లు, బార్డర్ బౌండరీలు ఏవీ తెలియవు. బాలాజీకి ఫేస్ వాల్యూ లేకపోవడం, నాన్ లోకల్ అభ్యర్థి కావడం, అంత బలమైన నాయకుడు కాకపోవడం వైసీపీకి మైనస్గా మారింది. అసలు జగన్ సైతం పర్చూరులో గెలుస్తుందన్న నమ్మకం లేదట. జిల్లాలో కాపు సామాజిక వర్గానికి ఒక సీట్ ఇవ్వాలనే ఉద్దేశంతో బాలాజీని బలిపశువును చేశారని సొంత పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటున్నారు. 2019 ఎన్నికలలో చీరాలలో ఆమంచి కృష్ణమోహన్, దర్శిలో మద్దిశెట్టి వేణుగోపాల్ ఇద్దరు కాపు నేతలకు టికెట్లు ఇచ్చిన జగన్ ఈసారి పర్చూరులో పూర్తిగా రాంగ్ ఈక్వేషన్తో బాలాజీకి సీటిచ్చారు. బాలాజీకి సైతం సీటు ఇచ్చిన కొద్ది రోజులకే పర్చూరులో తన పరిస్థితి ఏంటో అర్థమై మనస్ఫూర్తిగా ప్రచారం చేయలేదని, పోల్ మేనేజ్మెంట్కు ముందు పూర్తిగా చేతులు ఎత్తేశారని వైసీపీ వాళ్లే చెప్పుకుంటున్నారు. విచిత్రం ఏంటంటే వైసీపీకి సానుకూలంగా వచ్చిన అన్ని సర్వేలలోనూ పర్చూరులో సాంబశివరావు ఘన విజయం సాధించబోతున్నారని తేలిందట. దీనిని బట్టి పర్చూరులో ఏలూరు విజయం నల్లేరు మీద నడకేనని తమ్ముళ్లు భావిస్తున్నారు. మెజార్టీపైనే లెక్కలు వేసుకుంటున్నారట.